మనం పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయాలన్నాము. అలాగే స్త్రీలకి కూడా మిద్దె తోట అనేది చాలా అవసరం. ఎందుకంటే మగవాళ్ళు పొద్దున్నే లేచి ఇంట్లో వాళ్ళకి పని చేయాలి అనే బరువు బాధ్యతలు ఏమీ ఉండవు. అంటే చేసేవాళ్ళు చేస్తారనుకోండి, అందరూ చెయ్యరని చెప్పను నేను. వాళ్ళ పాటికి వాళ్ళు పొద్దున్నే జాగింగ్ వాకింగ్ అంటూ జిమ్కి అంటూ వెళ్ళిపోతారు. ఆడవాళ్ళకి అలా కుదరదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళు ఏంటంటే మనం ఇలాంటి టెర్రస్ గార్డెన్లు ఏర్పాటు చేసుకొని దాంట్లో ఉదయం మనకు టైం ఉన్నా లేకపోయినా కనీసం ఈవినింగ్ వరకు ఎవరినైనా బతిలాడుకొని పొద్దున్నే నీళ్లు పోయించేసుకొని ఈవినింగ్ సాయంత్రం పూట మనం పోయి ఒక 2 గంటలు కనీసం 4:30 ఆ టైంకి వెళ్ళినా 6:30, చలికాలం అయితే 4 గంటలకు వెళ్ళిపోవచ్చు, 5:30 వరకు మనం పని చేసుకోవచ్చు. మన పని మనం చేసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటాము. మనకి డాక్టర్ అవసరం తక్కువ ఉంటుంది. బయటకి వ్యాయామం కోసం, వాకింగ్ కోసము, వాటి కోసం అని మనం బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. పైకి వెళ్ళామనుకోండి, చెట్లల్లో ఉంటే మనకు చుట్టుపక్కల ఏం జరుగుతున్న విషయం కూడా గుర్తుండదు, అసలు అన్నీ మర్చిపోతాం మనం. కాబట్టి స్ట్రెస్ ఫ్రీగా ఉంటాం. కాబట్టి లేడీస్కి ముఖ్యంగా మిద్దె తోట అనేది అవసరమని నా అభిప్రాయము. సార్ కూడా చెప్తుంటారు, మీరు మిద్దె తోట ఆడవాళ్ళకి ఎందుకు ముఖ్యమో ఒకసారి రాయండి అని కూడా చెప్పారు.
హౌస్ వైఫులకు అనుకుంటారు, అందరికీ అవసరం ఇవాళ, మగవాళ్ళకి ఆడవాళ్ళకి. ఎందుకంటే శారీరక శ్రమ లేని జీవితాలు అయిపోయినాయి అందరివి. కనుక అందరికీ, హౌస్ వైఫులు అని కాదు, ఉద్యోగినులు అని కాదు, అందరికీ ఓ గంట అరగంట తప్పనిసరి అవసరమైన రోజులు. ఒక్క పురుగు మందులకు భయపడితే చాలు, ఏ లాభం అక్కర్లేదు. 99 లాభాలను అలా పక్కకు పెట్టండి, పురుగు మందులకు భయపడితే చాలు, అందరూ చేస్తారు. మనం భయపెట్టాలి బాగా, అందరం కాస్త పురుగు మందుల భూతాన్ని బాగా చూపించాలి, చేస్తారు. ఒక చిన్న విజ్ఞప్తి, మీకు అడ్డం వచ్చింది, ఇంకున్నాయా?
అయ్యో లేదు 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 సార్.
ఇక లేవు, ఇక లేవు అట. మీరు అందరూ కూడా మీ ఫేస్బుక్ వాల్స్ని మీ మిద్దె తోట డైరీ రాయడానికి, ఒక మిద్దె తోట చేస్తేనే మనం బాగుపడతామా అన్న ప్రశ్న కూడా వేసి రెండేళ్ల నుంచి ఎవరో పిలిచారు, మన వాళ్ళే 2 ఏళ్ల కింద అక్కడ పెట్టారు, మణికొండలో మీటింగ్ పెట్టారు.
మణికొండ.
ఈ పాత కథ ఎన్నేళ్ళు చెప్పాలి, ఇలాంటి వాళ్ళు క్వశ్చన్ చేస్తారని. ఈ పాత కథ నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో మిద్దె తోట చేయండి బాగుపడతారని నేను చెప్పనక్కర్లేదు. 300 మంది 400 మంది ఉన్నారు.
ఫేస్బుక్లో వేయమన్నారు సార్, మీరు ఏం చేసినా ఫేస్బుక్లో వేయండి అని చెప్పారు.
ఫేస్బుక్లో మీ మిద్దె తోట డైరీలను రాయటం ఆరంభించారు. పుస్తకం రాయండి మీ అనుభవాలను. మిద్దె తోట డైరీ అని పేరు పెట్టుకుని మీ పిల్లవాళ్ళదో తల్లిదండ్రులదో పూర్వులదో ఒక పేరు పెట్టుకుని మిద్దె తోట డైరీ నెంబర్ 1 అని రాస్తూ మీరు ఒక ఏడాది ఒక డైరీ, మిద్దె తోట డైరీ రాయండి. అనుకోకుండా దాంట్లో మీరు మీ ఆటోబయోగ్రఫీని కూడా రాస్తారు, జ్ఞాపకం పెట్టుకోండి. మనిషి తదనంతరం మిగిలేది రాసినటువంటి అనుభవం మాత్రమే.
జ్ఞాపకం పెట్టుకోండి. శాశ్వతంగా అక్షరం అన్నారు సార్లు, ఏమన్నారు? అక్షరము అన్నారు. రాసింది నశించకుండా నిలిచిపోతుంది. పుస్తకాలు కూడా రాయండి. అదొక సాధారణ గృహిణి ఒక మిద్దె తోట రైతుగా మారటం మామూలు విషయం కాదని మీ అందరికీ తెలుసు. ఒక మిద్దె తోట రైతుగా మారిన తర్వాత ఒక మిద్దె తోట రచయిత అవ్వటం ఇంకొక మలుపు. మిద్దె తోట రైతుగా మారట, ప్రచార రచయితగా మారటమే కాకుండా ప్రచార కార్యకర్తగా కూడా ఊళ్ళు తిరగటం. నేను ఈ 8 ఏళ్లలో చాలామంది ఇలాంటి వాళ్ళతో ప్రయత్నం చేసిన ఉపన్యాసకులుగా కాస్త పట్టుకొద్దామని. ఏమంటారు చూసారా, ఆడవాళ్ళని రానివ్వట్లేదు ఇక్కడ దాకా అని అంటారు మళ్ళీ. అంచేత నిజంగా లేడీ ఉపన్యాసకులు లేరు, ఇంతమంది లేడీస్ చేస్తున్నారు. సదస్సులు పెడితే వచ్చి కాస్త ఉపన్యాసం ఇవ్వండి, మీరు చెప్తే దాని ప్రభావం వేరే ఉంటుంది ఆడవాళ్ళ మీద అని చెప్తే వచ్చి ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళు లేరు. కొరత ఉంది, మీరు గుర్తించండి. కాస్త మీరు రచయితలు అవ్వండి, మిద్దె తోట రైతులు రచయితలు అవ్వండి, ఉపన్యాసకులుగా కూడా మారండి దయచేసి. అంచేత వారి జీవితంలో మిద్దె తోట అన్ని మార్పులు తీసుకొచ్చింది. మొదట్లో రెంటెడ్ హౌస్ మీద చేశారు కదా, రెంటెడ్ హౌస్ మీద మిద్దె తోట చేసి అనుభవం సంపాదించి సొంత ఇంటి మీద మళ్ళీ చేయటం ఆరంభించి మళ్ళీ ఒక మోడల్ మిద్దె తోట చేసుకున్నది. చాలు, ఒక మనిషి జీవితంలో ఓ పుస్తకం రాసి పెట్టింది. కోట్లాది మంది రైతులు ఆటోబయోగ్రఫీలు రాయలేదు ఈ దేశంలో. మన వాళ్ళు ఇప్పుడు లక్షల్లో ఉన్నారు మిద్దె తోట వాళ్ళు కూడా.
మీరందరూ వచ్చి మా మిద్దె తోట ప్రారంభోత్సవానికి ఈ కార్యక్రమం సజావుగా సాగినందుకు ముఖ్యంగా రఘోత్తమ రెడ్డి గారికి నాకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.